నానా కీడు మేలు చూడాలేవా, పేరన్నా పెట్టాలేవా, కీడు మేలు చూడాలేవా.
అలల వచ్చిన బ్రాహ్మణ అయ్యే పచ్చంగాల కట్ట పాలాల నేతుల్లో అడిగిండు. నాయన చంద్రశేఖర నగరం వేరేటి వాడవు, నీ పేరు నంది వర్ధన మహారాజు, నీ భార్య పేరు హైమావతి దేవి. నాయనా ఒకటే కానుపులా ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. నీ పిల్లలు ఉట్టంగా పూయని చెట్లు పూతలు పూసినాయి, కాయని చెట్లు కాతలు కాసినాయి. నీళ్ళల్లో పుట్ట పుట్టలేదు, నిప్పుకు చెదల పట్టలేదు, శుక్లాది పక్షమందు బాలాచంద్రుడు ఉదయించినట్టు నీ పిల్లలు పుట్టిల్లు నాయనా. అలలలా వచ్చినోగా బ్రాహ్మణయ్యా పేరు పెడతానన్నాడేమా.
వచ్చినోగా బ్రాహ్మణయ్యా
పెద్ద కొడుకును చూడకపోతే అరిని ఓలి ఉన్నాడు. అలలలా అమ్మా నీ కొడుకు పేరు అరిబంతి రాజు అన్నడే. అమ్మా నీ కొడుకు పేరు.
పెద్ద కొడుకు
చిన్న కొడుకును చూడబోతే పువ్వును ఓలి ఉన్నాడు. అమ్మా నీ చిన్న కొడుకు పేరు పూబంతి మహారాజు. అన్నలకు చెల్లె అవ్వయ్య రాజులకు బిడ్డ, పుట్టినింటి ఆడబిడ్డ. అలలలా అమ్మా నీ బిడ్డ పేరు
పుష్పరాణి దేవి అన్నడా, అమ్మా నీ బిడ్డ పేరు.
అలలల వచ్చిన బ్రాహ్మణ అయ్యే పెద్ద కొడుకు పేరు అరివంతి మహారాజు, చిన్న కొడుకు పేరు పూబంతి మహారాజు, ఆడవిల్ల పేరు పుష్పరాణి దేవని పేరు పెట్టినప్పుడు వచ్చిన బ్రాహ్మణులకు ఆవుదానం గోవుదానం, మరి చిన్న చిన్న పంచలు, శివజాలి చెంబులు, ఉప్పుతోటి తొమ్మిది సువర్ణ దానం అంటే మరి బంగారం దానం ఇచ్చి బ్రాహ్మణుల దాగదోలనమ్మా.
అవు గానాడు అనగా నీవు తండ్రి సంబరానికి చెప్పని అడుగు లేదు. కొడుకా అరివంతి రాజా, కొడుకా పూవంతి రాజా, అన్నలు సెల్లె తల్లిదండ్రులు బిడ్డ ఇంటికి ఆడబిడ్డ, నా బిడ్డ పుష్పరాణి దేవి నీ పేరెంత చక్కదనమమ్మా. అవో సంబరపడుతుంది, సంతోషపడుతుంది. అందుకే అన్నారమ్మా, అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. మానవులకు కోట్ల డబ్బు అనగానేమి కట్టి నెత్తి పెట్టి సాగదోలిన గాని నాకు ఇంకో రూపాయి కావాలంటాడు. కడుపు నిండా అన్నం పెట్టిన తర్వాత అవ్వా ఆయనకు అన్నం దారు అంటాడాట. సారన్న దానం చేసిరు కాదు తండ్రి మాయమ్మ నంది వర్ధన రాదు ఆ తల్లి హైమవతి కాదే అమ్మా. అబ్బా రోజులు బట్టి నా ఇంటి పక్క వాళ్ళు ఆడపక్క వాళ్ళు తొట్టెలు కట్టి జోల పాట పాడితే నా శివులు రంధ్రాలు పడ్డాయి. నాకు లేక లేక ముగ్గురు పిల్లలు, నా పిల్లలకు నేను ఆ తొట్టె కట్టి జోల పాట పాడుకుంటానన్నది. భగవంతుడు చెప్పిన మాట మర్చిపోయింది. ఆ పిల్లల ప్రేమలో పడ్డది ఆ తల్లి. ఆనాడు ఆ గుడికాడ జంగమయ్య చెప్పిన వాగ్దానం, జంగమయ్య చెప్పిన మాట మర్చిపోయింది. పిల్లలారా, ఇన్ని రోజుల బట్టి నేను ఊళ్ళకి వెళ్ళిపోతే నన్ను గొడ్డుది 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 హైమావతి వస్తుందని ముందు ముచ్చట్లు పెట్టిండ్రు, వెనక ఎక్కల పెట్టిండ్రు. నా కన్న పేరు దగ్గర కాదు రామా, నా గొడ్డు పేరు దూరమాయనమ్మా. అమ్మ దాసి
ఏందవ్వ దాసి దాసి అంటే కుండ్ర దాసినావు, కూరట దాసినావు, ఒత్తుల దాసినావు, సిబ్బిల దాసినావు, పేరు లేదా?
ఏం పేరు నీ పేరు?
అంటే ఇంతకు నీ పేరున్నదానే?
ఉన్నది ఆర్తి కప్పురం.
ఏం పేరు?
నీ పుణ్యం ఇంకా అగరబత్తులను పెట్టుకోపోయినావు.
నా పేరు ఆర్తి కప్పురం. మా ఆయన పేరు ఏం పేరు నీ పేరు?
ఏం పేరే?
అరవింద్. అరవింద్.
ఐలయ్య. ఐలయ్య ఐలయ్య అట ఆయన పేరు.
ఏ అరవింద్ ఏమైనా అయ్యలే మోటు ఉన్నది. అరవింద్ అయితే నైస్ ఉన్నది.
ఆయన పేరు అరవింద్, నీ పేరు ఆర్తి కర్పూరం. అమ్మా, నా పిల్లలు మాత్రం అనగా ఆలకించి నిద్రపోవాలంటే నువ్వు కన్నదానివి, పెంచిందానివి, కనిగావరించిన దానివి.
ఓ
ఇంతకుముందు నువ్వు తొట్టె కట్టి జోలపాటలు అని అన్నావు. అమ్మా, నా పిల్లలకు తొట్టె కట్టినరా?
ఓ
అప్పుడే కట్టినావా?
మరి తొట్టె కట్టినాక ఒక జోల పాట, మంచి పాట పాడు. నువ్వు పాట పాడితే ఈ ఊరోళ్ళు మైసంపల్లి నేర్చుకోవాలి.
అంతే.
నా పాటకేందవ్వా? నేను పాట పాడితే చెట్టు ఒక పిట్ట కూడా ఉందా దొరికేనా?
లేదా కథ మంచుకుంటా అదే నీ పాటు.
అమ్మా, చెట్టు మీద పిట్టలు కాదు కానీ నువ్వు పాట పాడితే ఇక్కడ కూర్చున్న లేచిపోవద్దు ఇంటికి.
ఓ ఏ ఇంటికాడ వన్నోళ్ళు రా, నేను పాట దొరికేనా?
ఓ బా ఉన్నోళ్ళు పోకుండా దూరం రాదు, వాళ్ళు పనులేమో కానీ.
అంతే, పనులేమో కానీ ఇక్కడ ఉన్నోళ్ళు అయితే పోకుండా చూడు బిడ్డ.
సరే అవయ్యో, నువ్వు నన్ను పాట పాడు అని అన్నావు, నేను పాడతా. నేను పాడతాను, నువ్వు ఈయన నేర్చుకో.
ఏయ్, విని కాదే, విని నేర్చుకోమను.
ఏ విని
ఏమో ఈయనో ఈయనో తీరాదు ఏదో ఒకటి.
మంచి పాట పాడు.
విని
దాసివారి బిడ్డను నేనే పాట పాడతానన్నదమ్మా. అలలలల పాట పాడవటనా
మొక్కుపోసి
నా మొక్కు పోసి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మాను బావా మా వాళ్ళ రమ్మాను. అలలల మొక్కు కోసి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మాను బావా మా వాళ్ళ రమ్మాను. అయ్యో మా వాళ్ళత్తే మరింత వస్తారు మరలి బొమ్మాను, వాళ్ళను అదే బొమ్మాను.
అయ్యో ఏటి ఒడ్డున యారాలున్నది ఏడ్చి బొమ్మాను, దాన్ని పూడ్చి బొమ్మాను. అయ్యో తానైతేంది నేనైతేంది, బావిల వాడవాను, లంచని చెర్ల వాడవాను, కాలువల వాడవాను, బోర్.
ఏయ్ పాట పాడితే కొస్త మొదలు ఒక్క తీరు ఉండదా? ఏ నువ్వు ముక్కు కోసి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మా నువ్వు బావా అన్నావు.
అవును
మా వాళ్ళు వస్తే మరింత కోస్తారు మరీ పొమ్మన్నావు.
అవును
ఏటి ఒడ్డున యారాలు ఉన్నది ఏడిసి పొమ్మన్నావు.
అవును.
తానైతేంది నేనైతేంది బాయిల పడవాను చెర్ల పడవాను అంటే నీ యారాలు ఎందుకు బాయిల పడాలనే?
అయ్యే ఎంతైనా నీళ్ళ పాలి కాదా? నేను తత్తనేమో ఆ లంజ నీళ్ళ మునుతుంది, ఆ లంజ తత్త ఈ లంజ ఈ నీళ్ళ మునుతుంది కాబట్టి ఏ లంజనైతే సావు అని అంటాను.
ఏయ్ ఒక్క మాట ఏమన్నా ముక్కు కోసి మూడొద్దులాయే అన్నావు, మరి నీ మొగోడు నీ ముక్కు ఎందుకు కోసిండే?
ఓ ఏం మాట? ఇగో
నీ మొగోడు ముక్కు ఎందుకు కోసిండు?
అరే ఇజ్జత్ పోతుంది అలా చెప్తే.
మైసంపల్లె ఊళ్ళో చెప్పాలి నువ్వు నీ ముక్కు నీ మొగోడు
ఇగో మా ఆయన నా ముఖ్యందుకు కోసినాడు, మా చిన్నమ్మ అల్లునితోటి ఆయన చెట్టు కింద కూర్చొని మాట్లాడుతున్నాడు, లంజ పట్టవాటికి ఇంత పని చేస్తామని చూసుకోసిండ.
నీ చిన్నమ్మ వాళ్ళు నీకేమైతే లంజా?
అన్న అయితే ఏ పాడుతూ ఆ పాడు దగ్గర.
ఈ పాట పాడవాడా? అవు అందుకే అన్నారమ్మా, హంస పలుకులు వేరు, కాకి పలుకులు వేరు, కోయిల రాగాలు వేరన్నారమ్మా. అవు కన్నతల్లి పాట పాడితే కడవల్ల గెరకో అన్నారమ్మా. కొడుక అరివంతి రాజ కొడక పూవంతి నా బిడ్డ పుష్పరాణి, మీ రూపెంత చక్కదనమమ్మా. యా తొట్టెకాడ కొలువు తీరిందే ఐమవ్వా. లవణ భవన శ్రీశైలవాస జోలాలి జో జో, ఏడువాకే పుష్పరాణి జోలాలి జో జో. జోలాకు జో పనులు జోలాలి జో జో, నీ కరణి పనులు బిడ్డ జోలాలి జో జో. మేము కన్నా తల్లికైనా జోలాలి జో జో, నిండా నూరెళ్ళు కొడగా జోలాలి జో జో. పాలకు ఏడుసేరు జోలాలి జో జో, పట్టేరు గిన్నె జోలాలి జో జో.
పాటి బర్లా ఓలుడయ్యా జోలాలి మేడావలు కొడక జోలాలి జో
వారు వారు ఇచ్చిపెట్టరా ఊపినప్పుడు. అరే ఓ వాడుకావు
వానల్లో కొట్టంగా జోలాలి జో జో వడ్లే జోలాలి జో జో. జగదేవి పార్వతమ్మ జోలాలి జో జో పనులమ్మ జన కొడక జోలాలి జో జో.
అరే ఓ వాడుకావు నువ్వు మొగను అని తుపుక్కు తుపుక్కు అని చంపుతాను. అరే బాడుకావు లేచి లేక గద్దల్ల అంతా అడ్డంతా బుడ్డేది వేల బాడుకావు తుప్పు తుప్పు అని చంపుతాను. ఆడన్న కొట్టే నన్ను, నువ్వు ఎప్పుడన్నా కొట్టినా? ఆయన కోపం వస్తే ఆయనకు ఆయనకు
అమ్మా ఒకనాడు మనగా నీవి అరివంతి రాదు భూవంతి రాదు పుష్పరాణి దేవి. మరి ఆ తొట్టెల్లో మాత్రం నీ నిద్ర పోతుంటే ఆ పిల్లలకు సంబరపడకుండా సంతోషపడకుండా కొడక నీ రూపెంత చక్కదనవరా, నాకు ఇన్ని రోజులు బట్టి పిల్లలు లేరని బాధపడ్డా గాని ఓ బిడ్డ పుష్పరాణి నాకు మీతోనే పొద్దు పోవాలనే నా బిడ్డ. అమ్మ పచ్చిబాలు పోయేవాటే దొరసాని పిల్లాలో రే కనమిది మళ్ళా బొమ్మ రీతురా గదిలోన మళ్ళా బావ రీతుమా. ఓ ఓ హరివంతి రాజా ఓ పుష్పరాణి దేవి అంటాంటే పిల్లలైనా ఆరు నెలల పిల్లలు అంటాంటే పిల్లలైనా అవు ఆరు నెలలు పోయి ఏడాది, రోజులు గడవంగా వారాలు, వారాలు గడవంగా నెలలు, నెలలు గడవంగా ఏడాది పోయి రెండేళ్ళ పిల్లలైనా అమ్మ మూడు ఏళ్ళ పిల్లలు ముచ్చట పెట్టావటమ్మా. నాలుగు ఏళ్ళ పిల్లలు నడిచి
ఐదేళ్ళానే పిల్లలు ఆటలాడుతున్నారా, అమ్మంటారే వెళ్తారా, బాపంటానే వెళ్తారా. ఐదేళ్ల పిల్లలైనాడు అమ్మాని పిలుతాళ్ళు, బాపాని పిలుతాళ్ళు, తల్లి కట్టవస్తాను ఐదేళ్ల పిల్లలైనా.
మరి ఆ పిల్లలు సాధంగా సాధంగా ఐదేళ్ళు పోయి ఆరేళ్ళు, ఆరేళ్ళు పోయి ఏడేళ్ళ పిల్లలు అవుతారు. ఇంకా ముగ్గురు పిల్లలే అమ్మ మాయమ్మో అమ్మాని లంకంత ఇంట్లో తిరుగుతా అంటే ఆ పిల్లల ఎవరింటికి ఆట ఓనిత్తలేదు, ఎవరింటికి పాట ఓనిత్తలేదు. కట్టుబోతు కన్నా కనుదిష్టి పెద్దదో అన్నారు అని ఆ పిల్లల ఎవరింటికి ఆటకు పాటకు ఓనిత్తలేదు. ఆ పిల్లలు సాధంగా సాధంగా ఏడేళ్ళ పిల్లలు అమ్మా అని పిలుతా ఆశపడుతుందా తల్లి, సంబరపడుతుంది. ఫలానా వాడి పన్నెండు కొట్టే సమయాన్ని అందుకే అన్నారు, ఏ మానవులకైనా చెడు అంతకు దుర్బుద్ధులు పెద్దయి, ఆ తోడు కాకలు ఎక్కువ అన్నరే నావు, దరిద్రానికి నిద్ర ఎక్కువ అన్నారు. ఆ తల్లికి సొక్కు నీరవత్తంది అమ్మా. అవు సొక్కు నీరవత్తంటే కొడుకు ఆరివంతి పువ్వంతి ఓ బిడ్డ పుష్పరాణి దేవి కాసేపు పరుడి గదిలో నప్పట్టే మంచంలా నిద్రపోదామే నా బిడ్డో.
అమ్మా
ఇద్దరు కొడుకుల మాత్రం ఎడవ పక్కన వేసుకున్నది, ఆ బిడ్డను మాత్రం కుడి పక్కన వేసుకున్నది. మరి ఆ తల్లి నిద్రవి నా కథకరం ఎట్లుండను. అప్పుడు ఆ పల్లాన వాడిని మండుకున్నాక నా పిల్లలు లేసి ఎవరింటికైనా ఆటకు పోతారు, నా పిల్లలు ఆటకు పోతారని కడే తర్వాత కడకచ్చి రెండు తలుపులు అనగా రెండు తలుపులేసి ఉక్కు గొల్లాలు ఎత్తంది నావా. ఉక్కు గొల్లాలు ఎత్తంటే ఎడవన బల్లి వలికి కుడి కన్ను మొదలబట్టేనమ్మా. కనుక్కున్న తల్లి ఆలయ అందుకే అన్నారు, గట్లు కానంగానతే గుట్టలు కానంగానతే కానీ ముందు వచ్చే గతులు కానరావన్నారు. ఇప్పుడు జరిగింది ఎవరైనా చెప్తారు కానీ గడిగే సేపటి జరిగేది ఎవరు చెప్పరే. తలుపులేసింది, తలుపు గొల్లెం వేసింది, ఆ పిల్లల పక్కలకు చేరవచ్చింది హైమవతి దేవి. అలారి కన్నుల్లా అగ్నిద్రా పోతాది, అలారి కన్నుల్లో అగ్నిద్రా పోతాది, నీలారి కన్నుల్లా మాయమ్మ అమ్మ నీలారి కన్నుల్లో నిలువు నిద్రా పోతాది.
అరరరరరగప్పుడు చూడు కనుకున్న కన్న తల్లి అదిగో అటువంటి పల్లాన ఒకటి సొక్కు నిరదపోవట్టేనా. కనుకున్న కన్న తల్లి నిరదపోతుంటే ముగ్గురు పిల్లగాళ్ళు వరి మంది రాజు ఒక బంతి రాజుగా చెల్లె పుష్పరాణి పండుకుంటే పిల్లలు నిరదపడ్డవాయనా. మరి ఆడుకుంటే ఆట సంబరం, పాడుకుంటే పాట సంబరం. ముగ్గురు ఏడేళ్ల పిల్లగాళ్ళు చూడు పెద్దవాడు వరి మంది రాదే దిక్కులు వాడి బాలుడే దిక్కున్నారే. తల్లి పక్కల నుంచి పిల్లగాడు లేస్తంటే అప్పుడే ఎడవన బల్లి బలికి కుడి కన్ను వదులుతుంది. ఏడేళ్ల పిల్లగానికి ఏమో తెలవని వాడు చూడే. కానీ నేను ఒక్కని లేచిపోయి ఆట ఆడుకుంటే ఆట ఆడవాడది. అప్పటికిప్పటికంటారు తలలార పదగుట్ల పాట శృంగారము, నలుగుట్ల నవ్వు శృంగారం, ఒంటరిగా భోజనం శృంగారం అంటారు. నా తమ్ముని నా చెల్లెలు తీసుకొని నేను అదిగో తలుపులు తీసుకొని పోయి బయట ఆడుకుంటానన్నాడే. చెల్లెరావే నా చెల్లె, నా చెల్లె పుష్పరాణి,
నా చెల్లె నా చెల్లె పుష్పరాణి,
తమ్ముడా తమ్ముడా భూబంతి రాజా ఇద్దరిని పిలిస్తే అది అన్న అలికిరి నోళ్ళు తొందరగా లేచి అన్న అనుకుంటారు ఇక వచ్చింది. మరి అప్పుడు మాత్రం రారా తమ్ముడా నీ చెల్లెనింట పెట్టుకుని ధన ధన కడే దర్వాజ కాడికి వచ్చిండు. చెల్లె తలుపుగుళ్ళు నేను ఇస్తానమ్మా.
లేదన్నయ్య నేను ఇస్తా అన్నయ్య.
నేనే తీస్తా అన్నాడు చిన్నోడు.
నేనంటే నేనని ముగ్గురు నిగనిగలు వాడి ఒక తలుపు గొల్లెం బట్టి ఒక్కటి రెండు మూడు దెబ్బలు కొట్టిండ్లు పిల్లగాళ్ళు.
తలుపు సప్పుడు చేద్దంటే అప్పటి వరకే జంగమయ్య చెప్పిన వాగ్దానం తప్పుతలేదే నావో. ఐమావతికి సత్యలోకంలో బ్రహ్మ గురించి యమలోకంలో యముడు కాయ పోయబడ్డేనా. తల్లికి నిండా నూరేళ్ళు నిండుతాయే. ఆ యమధర్మరాజు తన మీద నింద పెట్టుకొని ఏనాడు కొంటవోడు ఏ మానవులకైనా ఒక నింద పెట్టే పొంద ఉడుపుతాడమ్మా. పండుకున్న కాడ తల్లికి ఓ కాలు మీదికెళ్ళి ఓ రెక్క మీదికెళ్ళి పక్షవాత రోగం వల్ల రావటేనా, పక్షవాత రోగం వల్ల రావటేనా. కన్న తల్లి హైమవతి అవలారో పండుకున్న తల్లికైనా అవలారా కళ్ళల్లో యములొల్లు యములొల్లురా యములొల్లు కనబడతా ఉన్నారా. రావే యమలోకమన్నారో జాలిగుండె జల్లువాని జల్లువాని బీగులు బెంగడీలే అవలారా. నాయనా యమధర్మ మహారాజా నా కలల్లో వచ్చిన ఓ నాయనో నీతోని పాటగాను యమలోకము నీతోని పాటగాను యమలోకము యమలోకం అద్దెగాదే ఓ నాయనా. ఏడేళ్ళ పిల్లలయ్యా నా పిల్లలు పొద్దుగోడు సీనగాడ నా పిల్లలు పిల్లలు ఉన్నారయ్యా యమలారో. నా ప్రాణం వెళ్ళిపోతే నా పిల్లలకు ఎట్లా పొద్దు కాలి ఎట్లా తెల్లారాలి నానా. ఆ కలల్ల నీడల్లా యమధర్మ రాజు కాళ్ళ మీద పడితే ఓ అవ్వాని సాగు తప్పది, ఆవు చచ్చిపోంగ లాగకు మా తెచ్చిరాదన్నాడమ్మా. రెండు గంటలు తెరిచే వరకు గా పక్కన పిల్లలు లేరు. ఆ ముగ్గురు పిల్లలు కడే తర్వాత కడ తలుపు గొల్లెం పట్టిండ్రే అవ్వా. ఆ ఎంత పని చేసినారే నా పిల్లలు,
ఎంత పని చేసినారే నా పిల్లలా,
నా కొడుక హరిబంతి మహారాజా, నా చిన్న కొడుక పూబంతి మహారాజు,
మహారాజా, చిన్న కొడుకు మంది మహారాజా,
నా బిడ్డ పుష్పరాణి పుష్పరాణి.
నా బిడ్డ పుష్పరాణి పుష్పరాణి,
ఆడుకునే పిల్లలైనా పిల్లలైనా
పిల్లలైనా పిల్లలైనా,
గా తల్లి పిలుపులల్లా ఇన్నారా?
ఆ తల్లి పిలుపులైనా ఎన్నరేవా.
ఏంది ఇప్పుడే మా తల్లి నిద్రపోతే తల్లి పక్కన వెళ్ళి ఆట ఆడుకుంటాను. మా తల్లి చెవున్న గీక పెట్టింది ఏందో అన్నలారా అవ్వ వెళుతుంది రాని రాని అన్నలు తీసుకొని అమ్మా గా తల్లి వేడి కల్లా వచ్చినా
గాజల్ల వేడిగల్లా వచ్చినారా
అయ్యో అవ్వనాయవరావేనావా
అవారాయవరావే నాయవ్వా
అమ్మా ఏందే చెవున గీగ పెట్టినవని ఆ తల్లి కదవ కింద చేసి తలడాబట్టి సూచడళ్లకు ఎర్రెర్రి చూపులు చూస్తానుంది. ఎల్లిగళ్ళు పడ్డాయి, నీలారి గళ్ళల్ల నీళ్లు తిరుగుతానై, రవలు రవల తిరుగులు అడుగుతుంది, గురియ గింజలోలే గుడ్లు తిప్పుతున్నదమ్మా.
అమ్మా నా బిడ్డ రావే బిడ్డో, బిడ్డ పుష్పరాణి, నేను పోతా ఉన్నా ఫోనుతో వా దొరికి, నాకు రానుతో వా బిడ్డో, తోవ దొరకదే అవ్వా యమలోకము దారి.
బిడ్డ పుష్పరాణి నేను పోతా ఉన్నా, కోడుతోవా దొరికి రానుతోవా బిడ్డ, తోవా దొరకదే అవ్వా, యమలోకము దారి
నా కళ్ళల్లో యమధర్మరాజు కనబడ్డాడు బిడ్డ. ఇక నన్ను రమ్మని పిలిచిండే అవ్వో, నాకు నిన్న నూరేలు నిండిన ఏ పుష్పరాణిదేవి, నేను చచ్చిపోతాను బిడ్డో, నీ అన్నలు మోగాళ్ళు,
అమ్మా
అసలు మగ వాళ్ళు
నువ్వు ఆడవిల్లవే బిడ్డ,
ఆడపిల్లవే బిడ్డ,
నిన్ను కన్నా గాని నీ రాత బిడ్డ నీకు రాతగానా లేదు, అవా నువ్వు తానా నీ కట్టము చూడారాను, నీ సుఖము చూడారాను
నిన్ను కన్నా గాని నీ రాత బిడ్డ రాతగానా లేదా అవ్వను పోతానా కటము చూడారాను సుఖము చూడారాను అవరావే అవ్వ సావన్న మాట నోటికెట్లా వచ్చి ఆడపిల్లను అవ్వ నువ్వు
వరమే అవ్వా సావన్న మాట నీ నోటికెట్లా వచ్చే, నేను ఆడపిల్లను అవ్వా, ఆ నువ్వు చచ్చిపోతే
బిడ్డ.
చచ్చిపోతే
ఏ బిడ్డ కైనా ఆ తల్లి ఉండాలవ్వా, బాధలచ్చిన నాడు నువ్వు బాబు ఉండవారే, కట్టం వచ్చిన నాడు నువ్వు కన్న తల్లి అవ్వా, ఆ తల్లి ఉండాలవ్వా.
ఏ బిడ్డకైనా తల్లి ఉండాలవ్వా. బాధలచ్చిన నాడు బాబు ఉండవాలి. కట్టవచ్చిన నాడు కన్న తల్లి అవ్వా, తల్లి ఉండాలవ్వా.
నేను పొద్దు ఓడిచిన కాడా నేను ఉన్నానవ్వా, నాకు ఎన్నడూ తెల్లారు ఎన్నడు పొద్దు
పొద్దు పొడిచిన కాడ నేను ఉన్నానవ్వా. ఎన్నడూ తెల్లారు ఎన్నడు పొద్దు ఊకు సావన్న మాట నోటికెట్టా వచ్చే.
నీకు సావన్న మాట నీ నోటికెట్లా వచ్చే ఓ అవ్వా, ఎట్లా సావు కోరుకుంటానవే అవ్వా, నువ్వు చచ్చిపోతే నేను ఏడేళ్ళ బిడ్డనే అవ్వా, నాకు ఏ తల్లి నాకు లాల వత్తదే అవ్వా, ఆ ఏ తల్లి నాకు దుసి జడాలైనా అవ్వా, నాకు దుసి జడలు ఏ తల్లి ఎత్తది, నా బట్టలు ఏ తల్లి విండుతుంది.
ఏ తల్లి నాకు లాలవచ్చే అవ్వా. ఏ తల్లి నాకు దుసి జడాలైనా.